మనిపిరెడ్డిపల్లిలో నాటు బాంబుల కలకలం. ఇరవై ఆరు నాటు బాంబులు స్వాధీనం. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మునిపిరెడ్డిపల్లిలో నాటు బాంబుల కలకలం. విద్యుత్ సబ్ స్టేషన్ పక్కన ఓ ఇంటిలో ఇరవై ఆరు నాటు బాంబులు గుర్తించిన పోలీసులు నాటు బాంబులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు బాబు గజేంద్రను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అడవి పందుల కోసం తయారు చేస్తున్నట్లు చెబుతున్నారు నిందితులు. అయితే పాకాల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏయ్, నువ్వు సార్ గేట్ పెట్టురా.
రెండు మీ ఇద్దరికి.
నువ్వు సార్ కాడ పట్టించేరా?
ఆ ఫర్క్ ఆడ పెట్టేసి ఇదే ప్లేట్ ఇది ఇది జరుపు, ఇది జరుపుగా స్వామి.
నువ్వు సార్ కాడ పట్టించేరా?
పేరు చెప్పు.
K Babu sir.
మీ నాయన పేరా?
Ganga K Gangaiah sir.
ఏ ఊరు?
Manipureddypalli sir.
దేనికి తీసుకొచ్చినారు?
అడవి పందులు పందులు సార్.
ఏం పని చేస్తున్నావు?
పందులు మేపుతాం సార్.
నీ పేరా?
గజేంద్ర సార్.
మీ నాయన పేరా?
వరదరాజ్.
ఏ ఊరు?
మణిపిరెడ్డి మణిపిరెడ్డిపల్లి సార్.
దేనికి తీసుకొచ్చినారా?
అడవి పందులు.
మీరేం పని చేస్తారా?
మేము పందులు మేపుతాం.
తొందరగా పంపుతారా? ఎక్కడ?
ఈయన గేట్ కానీ
ఎన్ని ఉన్నాయి భూములు?
సార్.
బాంబులు ఏడివి?
బాగుంది, మేము చెప్తాం.
మీరే చూస్తారా?
అవును ఇంటికాడ.
ఏడా? ఇంటికాడనా? ఎన్ని ఉన్నాయి అవి?
ఇరవై ఐదు.
అవి తీసుకుని ఏం చేస్తారా?
పందులు పెడతాం. అడవి.
అడుగు పందులకా?
అవును.
ఇదే మామూలుగా ఈడే పెట్టుకుని తినేది.